ప్రియమైన ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరియు ఈ నెల సెప్టెంబర్ అనేది అంచనాలను సాధించడం మరియు సవాళ్ళను అధిగమించడం, అంటే గత మూడు నెలలుగా కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అదేవిధంగా గత సంవత్సరం సెప్టెంబర్ నుంచి మనందరం ఓ కనెక్ట్కి ప్యాకేజ్ వేసి ఆ విధంగా ఆ సవాళ్ళు కానీ పరిష్కరించడం అనేది ఈ నెలలో సాధ్యమవుతుందన్నమాట. మరి ఇప్పుడు అన్ని అనుబంధ సంస్థలకు మరియు ప్రజలకు OES ఏఐ ఇంటగ్రేషన్ సిస్టమ్ను ప్రారంభించాల్సిన సమయం ఆసన్నమైంది. అంటే ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి మన ప్రోడక్ట్లు అయితే అన్ని ఏఐ సిస్ట్ ఏఐ ఇంటగ్రేషన్ సిస్టమ్ను కలిగి ఉన్నాయి. మరి అవన్నీ ఇప్పుడు పబ్లిక్ లాంచ్ రూపంలో ప్రారంభించాలి. అప్పుడు ప్రజలందరికీ అవి చాలా రకాలుగా ఉపయోగపడనున్నాయి. మరి మానవాళిని పెంపొందించడం కోసం సిఇఓ యొక్క ప్రధాన లక్ష్యం మరియు దార్శనికతలు ఏ రోజు చూసినా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ ప్రపంచంలో మానవాళిని మార్చాలనే ఉద్దేశంతో ఏర్పడిన మన ఆన్ ప్యాసివ్ను ప్రారంభించడానికి సిఇఓ రెడీ అవుతున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందో అందరూ గమనిస్తూనే ఉన్నారు. మరియు ఇప్పుడు పరిస్థితి చాలామంది ఆన్ ప్యాసివ్పై ఆధారపడి మరియు విషయాలు జరిగే వరకు వేచి ఉన్నారు. అంటే ఫౌండర్ చాలా కొన్ రెండు సంవత్సరాల నుంచి కొందరైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అనేక రకాల డిపెండెన్సీలు ఉన్నాయి ఫౌండర్స్కు. చాలా రకాల రూపంలో ఈ ఎప్పుడెప్పుడు అమౌంట్ వస్తుందా అని ఎదురు చూడడం జరుగుతుంది. చాలామంది రుణ విరమణలో ఉన్నారు. అంటే చాలామంది ఫౌండర్స్ అప్పు అప్పుల రూపంలో ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు మనీ వస్తుందా అని. అదేవిధంగా వృత్తి నిపుణులు, కార్యాలయానికి వెళ్ళేవారు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఉండే గృహిణులు మరియు అనేక మంది యువతరం వ్యక్తులు, వాళ్ళందరూ తమ నమ్మకం ఆధారం అనేది ఆన్ ప్యాసివ్నే నమ్ముకొని అయితే ఉన్నారనమాట. మరి వీళ్ళందరి కోసం onpassive ప్రారంభించడానికి సమయం ఆసన్నమైంది. ఇంకా ఈ అనేక ఇతర వ్యక్తులు ఇతర కారణాల రూపంలో onpassive అనేది నమ్ముకొని ఉన్నారనమాట. కాబట్టి మామూలుగా అయితే గత డిసెంబర్ నుంచి లాంచ్ అవుతుందని ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళా ఆరు నెలల సమయం గడిచిపోయింది. ఎట్టకేలకు ఈ సెప్టెంబర్లో స్టార్ట్ కానుంది. ఏఐ డిజిటల్ ఉత్పత్తులతో ఓఐ OES ప్రారంభించబడుతుందని మరియు అందరూ ఊహించినట్లుగా కలలు కన్నట్లుగా ఆన్ ప్యాసివ్లో ప్రయాణాన్ని ప్రారంభించవచ్చని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
మరియు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఈ మధ్య మీరు చూసామండి, ఒక ఫౌండరు వల్ల దేవుడి రూమ్లో దేవుడి పటాలతో పాటు ashmufare పటం కూడా ఉంచి పూజించడం మనం చూసాం కదా అందరం. ఆ విధంగా onpassive ఈ మంత్లో స్టార్ట్ అవ్వాలని, ఇన్కమ్ రావాలని అందరూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. మరి మేము అర్థం చేసుకున్నాము, మరియు మా సీఈఓకి కూడా దీని గురించి తెలుసు. అంటే అందరూ దాదాపు ఎదురు చూస్తున్నారు, ఇప్పటికే సమయం లేట్ అయిందని సీఈఓ గారు కూడా తెలుసు. మరియు రాబోయే రోజుల్లో సీఈఓ మరియు అతని బృందంతో కలిసి onpassive ప్రయాణాన్ని ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ లభిస్తుందని ఆశిస్తున్నాము. అంటే గత రెండు మీటింగ్లో సీఈఓ సార్ అయితే చాలా అడ్డంకులు వచ్చాయి, అయినా కూడా మేము అన్నీ పరిష్కరించి చాలా త్వరగా తీసుకురావాలని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సెప్టెంబర్ నెలలో గొప్ప మరియు అధిక అంచనాలు ఉన్నాయి మరియు ఇది onpassive చరిత్రలోనే వ్రాయబడుతుంది. మరి ఇన్ని మంచి విషయాలు ఈ నెలలో జరగబోతున్నాయి. ఇంకా రెండు రోజుల్లో సీఈఓ సార్ యొక్క పుట్టినరోజులు ఉన్నాయి. మరియు ఆ రోజు అందరు ఫౌండర్స్ వారికి స్థాయిలో వేడుకలు నిర్వహించాలని ప్రతి ఫౌండర్ బాధ్యత అది. ఈ విధంగా అందరికీ మంచి జరగాలని మరియు రాబోయే రోజు గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా రేపు బుధవారం కానీ బేస్తవారం కానీ త్రీ సిక్స్టీ వెబినార్ ఉంటుంది. అందులో యాస్ సార్ వచ్చి ఈ నెలలో జరగబోయే కార్యక్రమాలు దాదాపు అన్నీ చెప్తాడనమాట. ఇంకా మన OES స్టార్ట్ అవుతుంది ఈ మంత్ చివరకు, మన బోనస్లు కూడా చూస్తాము. ఓకే, ఇవన్నీ కోరుకుంటూ జై onpassive.